వాసవి మాతకి జయము జయము. నేడు ఉగాది పండుగ. విశ్వావసన ముందుగా అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. హైందవ శాస్త్రం ప్రకారం అరవై తెలుగు సంవత్సరములు ఉంటాయి. అవి ఒక క్రమంగా వస్తాయి. బ్రహ్మదేవుడు తన సృష్టిని చైత్రశుద్ధ పాడ్యం నుండి ప్రారంభించినాడు. ఆ రోజు యుగంనకు ఆది ఉగాది, నేటి ఉగాది. భారతీయ గణితవేత్త శ్రీ భాస్కరాచార్యుల వారి గణనం ప్రకారం సూర్యో ఈరోజు సూర్యోదయ కాలం నుండి కొత్త సంవత్సరము, కొత్త నెల, కొత్త రోజు వస్తుంది. వసంత ఋతువు మొదలవుతుంది. అంతవరకు బీడుపడి ఉన్న భూమి మొలకలు ఎత్తి కొత్త జీవితానికి నాందిగా సంతరించుకుంటుంది. పచ్చని పంట పొలాలు, ఏపైన చెట్లు, రంగురంగుల పూలు సౌభాగ్యానికి చిహ్నంగా కనబడతాయి. ఇది తెలుగువారి సంవత్సరాది ఉగాది. ఉగస్య ఆది అనేదే ఉగాది. ఉగ అనగా నక్షత్ర గమనం, జన్మ ఆయుష్ అని అర్థాలు. ఇవి ఇవి ఆది మొదలు ఉగాది అయినది. ప్రపంచం జన్మ ఆయుషులకు మొదటి రోజు కనుక ఉగాది అయినది. యుగం అనగా ద్వయం లేక జంట అని కూడా అర్థం. ఉత్తరాయణ దక్షిణాయనములనబడే ఆయన ద్వయ సంయుతం. యుగం సంవత్సరం కాగా ఆది సంవత్సరాది యుగాది అయినది. యుగాది శబ్దానికి ప్రతిరూపమైన ఉగాదిగా వ్యవహృతమైనది. సూర్యుని గల సకల ఋతువులకు ప్రాతః సాయంకాలాది త్రికాలములకు ఉషాదేవతయే మాతృస్వరూపం. భారతీయ శాస్త్రం ప్రకారం, సంప్రదాయం ప్రకారం చైత్రశుద్ధ పాడ్యం రోజు నుండి ఉగాది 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 మొదలు అని పురాణాలు చెబుతున్నాయి. తత్ర చైత్ర శుక్ల ప్రతిపద సంవత్సరారంభ. చైత్రశుద్ధ పాడ్యం రోజున ఉగాది ఆచరణీయమని నిర్ణయ సింధుకారుడు పేర్కొని ఉన్నాడు. వేదాలను హరించిన సోమకుని చంపి మత్స్యావతారధారి అయిన శ్రీ మహావిష్ణువు వేదాలను బ్రహ్మదేవునికి అప్పగించిన శుభతరుణం. ఉగాది వస్తుందనే విషయం మనకు ప్రకృతి ముందుగానే తెలియజేస్తుంటుంది. తెలుగుతనానికి అనువనున సంతరించుకొని అటు ఆధ్యాత్మికంగాను, ఇటు చారిత్రకంగాను, ఇటు ఆరోగ్యపరంగాను ఉగాది మనకు ప్రభావితం చేసేదిగా కనబడుతుంది. జీవితంలో ఎదురయ్యే పరిస్థితులను కలిసిమెలిసి పంచుకోవాలనే సందేశాన్ని కూడా ఉగాది ఇస్తుంది. సంప్రదాయం, సంతోషం కలగలిసినదిగా కనిపిస్తుంది ఉగాదిలో. వసంత ఋతువుకు పలికెను కోకిల పలికెను ఆహ్వానం. అంటే వసంత ఋతువు వచ్చినప్పుడు మనకు ముందుగానే ప్రకృతి తెలియజేస్తూ ఉంటుంది. ఎలా అంటే ప వేప చెట్టు పూత పూయడము, మామిడి చెట్లు చిన్న చిన్నగా కాయలు రావడము, రంగురంగుల పూలు, పచ్చని పంట పొలాలు, ఇలా ముందుగానే మనకు ప్రకృతి తెలియజేస్తూ ఉంటుంది. ఉగాది రోజున మనము ప్రాతకాలముననే అభ్యంగన స్నానం చేసి కొత్త బట్టలు ధరించి భగవంతునికి పూజలు పూజాధికములు నిర్వర్తించి భక్తితో పూజలు చేసి షడ్రుచులతో తయారైన పచ్చడి ఉగాది పచ్చడిని నైవేద్యంగా సమర్పించాలి. షడ్రుచులతో తయారు అంటే షడ్రుచులు అనగా ఆరు రుచులు. అవి ఏమిటంటే తీపి తీపి, చేదు, వగరు, పులుపు, ఉప్పు, కారం. అవి ఏమిటంటే బెల్లము లేక చెరుకు రసము, వేపపూత, మామిడి ముక్కలు, బె చింత పులుపు కొరకు చింతపండు రసము, జస్ట్ మిరియపొడి, కొద్దిగా మిరియపొడి, చిటికెడు ఉప్పు కలిపి తయారు చేసిందే ఉగాది పచ్చడి. ఈ ఉగాది పచ్చడిని తయారు చేసి భగవంతునికి పూజాధికములు ముగించుకొని నైవేద్యంగా సమర్పించి ఆ పచ్చడిని మనము నైవేద్య ప్రసాదంగా స్వీకరించాలి. మనము ఏ శుభకార్యాలకైనా ఏ ఏ పండుగలు చేసినా మొదటగా తొలి పండుగగా మనము పూర్ణమును నైవేద్యంగా సమర్పించుకుంటాము. అలాగే ఈరోజు కూడా మనం పూర్ణ భక్షాలను చేసి నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఈ రెండింటిని మనం ప్రసాదంగా స్వీకరించాలి. తరువాత మనము ఉగాది రోజు సాయంకాలము పంచాంగ దేవాలయములకు వెళ్ళి పురోహితులు పండితులు చెప్పిన పంచాంగ శ్రవణాన్ని శ్రద్ధగా వినాలి. పంచాంగ శ్రవణం ఎందుకు వినాలంటే దానిలో మనకు ఈ సంవత్సరం పొడుగునా ఎలా వాతావరణం ఉంటుంది, పంటలు ఎలా పండుతాయి, మరియు మన రాశి చక్రాలు జాతక చక్రాలు ఎలా ఉంటాయి, ఏ రాశికి ఏది లాభము ఏది నష్టము, వాటికి వాటి గురించి చెప్తారు. మనకు ఆదాయం ఎంత ఉంటుంది, ఖర్చు ఎంత ఉంటుంది, ఇలా అన్ని రకాలుగా గ్రహణాలు ఎన్ని వస్తాయి, ఎలా వస్తాయి అన్నీ పంచాంగ శ్రవణంలో పండు పండితుడు చెబుతాడు. అవి మనం విని వాటిలో నష్టాలు ఎలా కష్టాలు పెడుతుందో అనే వాటికి మనం పూజాధికములు చేసుకొని పూజాధికములు చేసుకోవాలి. లాభాలు వచ్చినా ఎలా దాచుకోవాలి, ఎలా మనము ఉండాలి, వాటిని ఎలా ఉపయోగించుకోవాలి అనే ఆలోచన కూడా మనకు వస్తుంది. అందుకే మనం పంచాంగ శ్రవణం తప్పనిసరిగా వినాలి. విని వాటిని ఆచరించి వానిలో కష్టాలను ఎదుర్కొనే శక్తిని మనం గ్రహించి, ఎలా గ్రహించాలో గ్రహించి మనము ఏడాది పొడుగునా ఆనందంగా ఉండాలి. దానికి మనకు భగవంతుని అనుగ్రహం కలగాలి. ఈ ఉగాది పండుగే అసలు సిసలైన సంవత్సరాది పండుగ. జై వాసవి, జై జై వాసవి.